నా పేరు కన్నయ్య అండి. మాది పల్నాడు జిల్లా అమరావతి మండలం ఉంగుటూరు గ్రామం నుంచి వచ్చా సార్ నేను ఇక్కడికి.
ఓకే, ఈయన ఒక ప్రకృతి రైతు అనమాట. సో వీళ్ళ దగ్గర కంప్లీట్ ఆర్గానిక్ సీడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇవి కూడా నాటు రకం విత్తనాలు అనమాట. కంప్లీట్ గా హైబ్రిడ్ అయితే కాదు, అండ్ ఆర్గానిక్ అండ్ నాటు ఇవి రెండు కూడా. సో ఏ ఎన్ని ఎన్ని రకాల విత్తనాలు మీ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి అండ్ ఏమేమి?
నా నా దగ్గర అరవై రకాల విత్తనాలు నాకు అందుబాటులో ఉన్నాయండి.
ఓకే,
నేను పది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఉంగుటూరు గ్రామంలోనే చేస్తాను. మాది ఇంటి పక్కనే చేను. కాకపోతే కొన్ని విత్తనాలు నేను ఏంటంటే మా చేనులోనే పండించి డెవలప్ చేస్తున్నాను. నేను ప్రకృతి వ్యవసాయం చేసిన తర్వాత మా చేను బాగా భూసారం పెరిగిందండి. చుట్టుపక్కల చేలు మొత్తం చౌడు బారిపోయాయి.
సో ఎక్కువగా యూరియాలు డిఏపీలు వాడడం కాదు.
అవునవును, చౌడు బారిపోయాయి.
ఓకే, మీరు కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు.
చేస్తున్నాను.
సో మీరు ప్రకృతి వ్యవసాయంలో ఏ పంటలు సాగు చేస్తున్నారు?
నేను ఫస్ట్ కూరగాయలు సాగు చేసేవాడిని అండి. ప్రకృతి కూరగాయలు ఎంత కష్టపడి వాటిని పండించినా కానీ మామూలు కూరగాయల రేటుకే కొంటున్నారు.
ఓకే,
నేను ఇంకా అవి పండించి పండించి అమ్మటం మానేసి విత్తనాలు చేసి అమ్మ అమ్మితే బాగా లాభం వచ్చిద్దని విత్తనాలు చేసి అమ్మటం మొదలు పెట్టానండి.
విత్తనాలు చేసి అమ్ముతున్నారు ఇప్పుడు. ఓకే, మిమ్మల్ని మా వ్యూవర్స్ ఎవరైనా మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే ఎట్లా అంటే, అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీ కాంటాక్ట్
నాకు నేను ఇప్పుడు నేను గుంటూరు మిద్దె తో గుంటూరులో సిటీలో మిద్దె తోటల వాళ్ళకి నేను బాగా అందుబాటులో ఉన్నాను.
okay
మాకు ఒక గ్రూప్ కూడా ఉంది, మిద్దె తోటల గ్రూపు.
ఓకే
నేను ఎక్కువ మిద్దె తోటల వాళ్ళకి కావాల్సిన కూరగాయ విత్తనాలు, నారులు,
okay
ఈ ఇట్లాంటి దుంపలు, ఆకాకర దుంపలు, కాసర దుంపలు అలాంటి అన్నిటినీ అందుబాటులో వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాను. వాళ్ళకి కావాల్సినవన్నీ ఎరువులు, కోకోపిట్టు, వర్మీ కంపోస్టు, మిద్దె తోటకు సంబంధించినవి చేస్తూ ఉంటాను. మాకు పాత గుంటూరులో చిన్న గార్డెన్గా ఉంది. నేను మిద్దె తోట సెటప్ నేనే చేసుకొని పండిస్తున్నానండి.
okay
నా దగ్గర రేర్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి.
very very sir. ఇది కొత్తగా ఈ దుంప ఏ రకం దుంప అండ్ ఇది దేనికి ఉపయోగపడుతుంది? ఇది ఎట్లా
ఆకాకర దుంప పోషక విలువలు ప్రపంచం మామూలుగా కూరగాయల్లో రారాజు ఆకాకర దుంప అండి. ఆ ఆకాకర దుంపని మనం ఆకాకరకాయ రెండు వందలు మూడు వందలు అని కొనలేక మనం కొనాలంటే అంత రేటు పెట్టుకుంటామని దాన్ని వదిలేస్తున్నాము. చాలా అది మంచి పోషకాలు ఉన్నాయి. అలాంటిది మన ఇంట్లోనే పెంచుకోవచ్చండి. దీనికి ఆకాకర దుంపలో మగ మేలు ఫిమేల్ ఉంటాయండి. ఇది ఇది వచ్చేతలకి మే ఇది వచ్చేతలకి ఫిమేల్, కింద వచ్చేతలకి మేలు. ఈ రెండు కలిపి పెట్టుకుంటే మీకు కాయలు కాస్తాయండి.
పాలినేషన్ అనేది ఈజీగా జరుగుతుంది.
పాలినేషన్ అనేది ఈజీ జరుగుతుంది. నా contact number nine five zero two nine three five eight two six అండి.
కాంటాక్ట్ నెంబర్
మీకు మా గుంటూరు వాళ్ళకి నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను.
ఏదన్నా వేరే సిటీస్ నుంచి కాల్ చేసినా వాళ్ళకి కొరియర్ ఏమైనా చేయగలరు?
ఆ కొరియర్ కూడా చేస్తానండి.
Thank you.